అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ వినోద్. రీసెంట్గా షణ్ముఖ్ జస్వంత్ తన ల లవ్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అంటే తన లవర్తో ఉన్న కొన్ని ఫోటోలను రివీల్ చేశాడు ఇన్స్టాగ్రామ్లో. తన బర్త్డే సందర్భంగా కొన్ని ఫోటోలు రిలీజ్ చేస్తూ హ్యాపీ బర్త్డే వి అని కామెంట్ కూడా పెట్టాడు. అయితే ఆ వి అనే అమ్మాయి ఎవరు అనే చర్చ తన ఫ్యాన్స్లో కొంచెం గందరగోళంగానే చేసింది. ఎందుకంటే తన ఫ్యాన్స్ ఆమె కోసం, అంటే వి అనే అక్షరం ఎవరిది, ఆ అమ్మాయి ఎవరనే దానికోసం వాళ్ళు చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. ఎట్టకేలకు ఆ అమ్మాయి ఎవరో తెలిసిపోయింది. ఇంతకు ఆ అమ్మాయిని ఎలా కనిపెట్టారు? అసలు ఆ అమ్మాయి ఆ ఈ అమ్మాయేనా, లేకుంటే ఆమె పేరు వీతోనే స్టార్ట్ అవుద్దా? ఇంతకీ ఆ అమ్మాయి తనకు ముందే పరిచయం ఉందా అనేటువంటి విషయాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనా ఈ నాలుగేళ్ల ముందు వరకు కూడా ఈ జోడీ అంటే యమా క్రేజ్ ఉండేది. సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన షణ్ముఖ్, దీప్తి సునైన్లు పీకల్లోతు ప్రేమలో ఉండి పెళ్లి ప్రయత్నాలు కూడా చేశారు. ఇంతలో షణ్ముఖ్కి Bigg Boss season five offer రావడంతో హౌజ్లోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనోడి సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. బయట దీప్తి ఉండగా హౌజ్లో ఉన్న సిరి హనుమంతుతో లవ్లో పడ్డాడు. ఆ దెబ్బతో షణ్ముఖ్కి బ్రేకప్ చెప్పింది దీప్తి. అప్పటి నుంచి సోలో లైఫ్లో సో బెటర్ అన్న షణ్ముఖ్ తాజాగా మళ్ళీ జంట కట్టాడు. తన కొత్త లవర్ని పరిచయం చేశాడు. దీప్తి సునైనా షణ్ముఖ్ జస్వంత్ బ్రేక్ బ్రేకప్ కావడానికి బిగ్ బాస్ ఫైవ్ సీజనే కారణం. ఎందుకంటే దాంట్లో సిరి హనుమంతుతోనే లవ్లో పడడం కానీ, కొంచెం జాయల్గా ఉండడం, క్లోజ్గా ఉండటం ఈ దీప్తి సునైనాను కొంచెం హర్ట్ చేసిందనే అనుకోవచ్చు. దాని కారణంగానే దీప్తి సునైనా బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. గత కొన్నేళ్ళుగా కెరియర్ పరంగా, వ్యక్తిగతంగాను ఎన్నో ఒడుదొడుగుల్ని ఎదుర్కొంటున్న నటుడు షణ్ముఖ్ జస్వంత్ న్యూ ఇయర్ సందర్భంగా తన కొత్త లవర్ని పరిచయం చేస్తూ ఫోటోలు వదిలిన సంగతి తెలిసిందే. అయితే తన లవర్ ఎవరు అనేది పూర్తిగా రివీల్ చేయకుండా ఆమె ఫోటోని కనిపించి కనిపించినట్టుగా, పేరును కూడా జస్ట్ వి అని హింట్ ఇస్తూ లవ్ సింబల్స్ని పెట్టి తన లవ్ని కన్ఫర్మ్ చేశాడు షణ్ముఖ్ జస్వంత్. తన పుట్టినరోజు సందర్భంగా కొన్ని ఫోటోలు వదులుతూ హ్యాపీ బర్త్డే వి అని టైటిల్లో పెట్టడం జరిగింది. దానికోసం ఫ్యాన్స్ చేయని ప్రయత్నం లేదు. వి అంటే ఎవరు, ఆ అమ్మాయి ఎవరు, అసలు వీళ్ళకు ముందే పరిచయం ఉందా, లేదు అంటే వీ రీసెంట్గా వీళ్ళకి ప్రేమ పుట్టుకొచ్చిందా అనేది ఫ్యాన్స్లో గందరగోళం అయితే సృష్టించాడు షణ్ముఖ్ జస్వంత్. ఎట్టకేలకు ఫ్యాన్సే కొంచెం కష్టపడి దాన్ని రివీల్ చేశారు, ఆ అమ్మాయి ఎవరు ఏందనేది. బిగ్ బాస్ ముందు దీప్తి సునైనా బిగ్ బాస్లో ఉన్నప్పుడు సిరి హనుమంతుతో ఎఫ్ఐఆర్ నడిపిన తర్వాత ముచ్చటగా మూడోది లేదంటే ముప్పైదో క్లారిటీ లేదు, కానీ మొత్తానికైతే అఫీషియల్గా తన కొత్త లవర్ని పరిచయం చేశాడు షణ్ముఖ్ జస్వంత్. అయితే తన కొత్త లవర్ పేరు వీతో మొదలవుతుందని హింట్ ఇవ్వడంతో ఆమె ఎవరో కాదు, డాక్టర్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్ వందన అంటూ షణ్ముఖ్ ఫ్యాన్స్ ఆమె ఫోటోలను తెగ వైరల్ చేశారు. అందులోనూ షణ్ముఖ్కి ఆమెతో క్లోజ్గా ఉండటమే కాకుండా ఆమెను ఫాలో అవుతున్నాడు కూడా. దీంతో నో డౌట్ షణ్ముఖ్ చెప్పినవి ఎవరో కాదు, ఈ వందనే అని చాలామంది ఫిక్స్ అయిపోయారు. అయితే బిగ్ బాస్లో ఒకరిని, బయట ఒకరిని ఇలా ఇద్దరితో అయిపోయిన తర్వాత ముచ్చటగా మూడవదో లేదంటే ఇంకెంతమంది ఉన్నారో తెలియదు, కానీ మొత్తానికైతే తన లవ్ని ఎక్స్ప్రెస్ చేశాడు. కొన్ని ఫొటోస్ పెట్టి తన బర్త్డే సందర్భంగా రిలీజ్ చేశాడు. బి అనే పేరుతో రిలీజ్ చేశాడు కాబట్టి తన ఫ్యాన్స్ ఉత్సాహంతో సర్చింగ్ చేయడం మొదలుపెట్టారు. దానితో వందన అనే పేరు బయటకు వచ్చింది. షణ్ముఖ్ జస్వంత్ కూడా ఈ వందనాన్ని ఫాలో అవుతున్నాడు. ఆమె డాక్టర్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా. సో ఆ విధంగా ఫ్యాన్స్ కూడా ఈమెనే కావచ్చు అని ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే పేరు కలవడం ఒకటి, ఫాలో అవుతుండడం ఇంకొకటి, ఇవి రెండు బలమైన కారణాలు ఉన్నాయి. దెబ్బకి వందన వైరల్ అయిపోయింది. దెబ్బకి వందన తన అకౌంట్ ప్రైవేట్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక తన ఫోటోని షణ్ముఖ్ లవర్ ఈమె అంటూ తెగ వైరల్ చేస్తుండడంతో ఆ పోస్టులపై ఆమె స్పందిస్తూ, అసలు లవర్ నేను కాదురా బాబు అంటూ షణ్ముఖ్ కొత్త లవర్ పేరును రివీల్ చేసింది. షణ్ముఖ్ లవర్ని నేను కాదు, ఆమె పేరు వైష్ణవి, ఆమె షణ్ముఖ్ కొత్త గర్ల్ ఫ్రెండ్ అంటూ స్పందించింది. ఫ్యాన్స్తో పెట్టుకుంటే మామూలుగా ఉండదని మరొకసారి నిరూపించారు. ఎందుకంటే వి అంటే వందన అనుకునే వీళ్ళు, ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి ఆమెను ఫాలో అవుతున్నాడు షణ్ముఖ్, దాంతో ఆమెనే అని ఫిక్స్ అయిపోయి తెగ వైరల్ చేశారు ఆమె ఫోటోలు కానీ వీడియోలు కానీ. ఎట్టకేలకు ఆమె స్పందించి, నేను కాదురా నాయన, వి అంటే వైష్ణవి, ఆమె ఈ షణ్ముఖ్ జస్వంత్ లవర్ పేరు అని తనే చెప్పుకొని వచ్చింది. ఇక అక్కడితో మ్యాటర్ అయిపోలేదు. వందన కాదు వైష్ణవ, మరి వైష్ణవి ఎవరంటూ నె నెటిజన్లు వెతుకులాట మొదలుపెట్టారు. ఇలాంటి విషయాల్లో డాగ్ స్క్వాడ్ కూడా పట్టుకోలేని క్లూని మన నెటిజన్లు లాగేస్తుంటారు. కాబట్టి షణ్ముఖ్ షేర్ చేసిన ఫోటోల నుంచే క్లూ పట్టేశారు. ఆమె ఎడమ చేతి రెస్టుపై ఒక పచ్చబొట్టు ఉంది. అదే పచ్చబొట్టుతో వైష్ణవి పేరుతో ఉన్న అమ్మాయిని వెతికి పట్టుకున్నారు. ఆమెను కూడా షణ్ముఖ్ జస్వంత్ ఫాలో అవుతుండటంతో కొత్త లవర్ ఈమెనని ఫిక్స్ అయిపోయారు. షణ్ముఖ్ తన ప్రేయసిని పరిచయం చేయడమేమో కానీ తన ఫాలోవర్స్కి మాత్రం గట్టిగానే పనిపెట్టాడు. ఎట్టకేలకు మన ఫ్యాన్స్ అన్నంత పని చేశారు. ఈ వందన ఎవరైతే ఉన్నారో ఆమె కొంచెం హింట్ ఇచ్చింది షణ్ముఖ్ జస్వంత్ లవర్ అసలు పేరు వైష్ణవి అని. సో మళ్ళీ వెతుకులాట మొదలు పెట్టారు. ఈ క్రమంలోనే వైష్ణవి అనే అకౌంట్ ఒకటి కనపడింది. దానికి కూడా షణ్ముఖ్ జస్వంత్ ఫాలో అవుతున్నాడు. సో ఈ విధంగా మళ్ళీ వీళ్ళిద్దరికీ అంటుకట్టడం జరిగింది. ఫ్యాన్స్ ఒక రకంగా మేలు చేస్తే ఇంకో రకంగా కొంచెం తప్పిదాల వలన కొన్ని కొన్ని సార్లు షణ్ముఖ్ జస్వంత్ కొంచెం ఇరుక ఇరకాటంలో పడడం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఫ్యాన్స్ మరీ ఎంత సపోర్ట్ చేసినా కూడా కొన్ని కొన్ని సార్లు తప్పిదం వలన షణ్ముఖ్ జస్వంత్ కొంచెం ఇబ్బంది పడ్డాడనే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా మొత్తానికైతే మన నెటిజన్లు అంటే షణ్ముఖ్ జస్వంత్ ఫ్యాన్స్ తన లవర్ని కనిపెట్టడంలో సక్సెస్ అయిపోయారు. ఎలా కనిపెట్టారు అంటే తన చేతి పైన టాటూను చూపించుకుంటూ సేమ్ ఫోటోలో ఉన్న టాటూ కూడా సేమ్ అలాగే ఉంది. సో దానితో ఈ ఉదాంతం అంతా ఒక్కసారిగా బయటకు వచ్చింది. మొత్తానికైతే తను రివీల్ చేసిన అమ్మాయి వైష్ణవి అని ఓకే అయిపోయింది. సో ఇదంతా బాగానే ఉంది. కానీ షణ్ముఖ్ జస్వంత్తో ఎవరిని పడితే వాళ్ళని ఇలా ముడిపెడుతూ కొంచెం ఇబ్బందులకి గురి చేయొద్దు. ఎందుకు అంటే తనే సందర్భం వచ్చినప్పుడు రివీల్ చేస్తాడు. అలాగని మనం ఎవరితో పడితే వాళ్ళతోని ఇలా అంటుకడితే ఫ్యూ వాళ్ళకు ఫ్యూచర్ ప్రాబ్లం.